నన్ను పిలచినది నీవేనా నన్ను తలచినది నీవేనా ఎంత గాటు ప్రేమయో ఇంత లేటు వయసులో ఎంత గాటు ప్రేమయో మొదలరానివి నీవే పర్సనాలిటీ నాదే నువ్వు దొరికెను లవ్ కుదిరెను నా దూకేనే లవ్ బై లవ్ అమ్మాయ్ లవ్ బై లవ్ అమ్మాయ్ అమ్మో అలా చూడకు గోడ దెబ్బ తగులుతుంది అసలే వయసులో ఉన్న కుర్రాని థర్మామీటర్ లో పాదరసం లెవెల్ పెరుగుతున్నట్టు నాలో ప్రేమరసం పెరుగుతోంది బకెట్ పట్నా బకెట నా ప్రేమరసానికి బకెట కాదు చెరువులు తవ్వించ అన్నట్టు మీ అయ్యేడి అలా ఎస్టేట్ వైపు వెళ్ళాడు అయితే నీ ఎస్టేట్ అంతా మీ అయ్య ఒకడు మన ప్రేమకి అడ్డగోళ్ళ బయట కట్టేసిన పొట్టేళ్లి వాడును మీ అయ్యకు హార్ట్ అటాక్ రావాలని ఆంజూజ చేయించొచ్చా వచ్చిందా వస్తుంది వస్తుంది నాకు హార్ట్ అటాక్ వస్తుంది నీ పిండె తీయటానికి అని పిల్లి వస్తుంది అసలు నిన్ను ఇక్కడికి రావద్దని చెప్పారా కూలీవా మా నిన్నే మావయ్య అమ్మాయి నువ్వు మాకు నిన్ను నాన్న అని పిలవద్దన్నా పీతాశ్రీ పీతాశ్రీ అని పిలు పీతాశ్రీ నేను మామాశ్రీ అని పిలవనా మా కూతురు శ్రీది మహారాణి యోగం రా ఏనుగుల మీద చీరలు కొనటానికి ఒంటల మీద రవికలు కొనటానికి గుర్రాల మీద పూలు కొనటానికి వెళ్ళే జాతకం అలాంటి నా కూతురు స్త్రీ నీడం తాగడానికి కూడా నీకు అర్హత లేదు బా బయటికి బా ఇది అన్య మామాశ్రీ నా ప్రేమ విశాఖ ఉక్కంత స్ట్రాంగ్ తెలుగు గంగంత మా ప్రేమను కాదంటే మెదడు వాపు వ్యాధి వస్తుందని ఈ చదువుకో ప్రింట్ అయిన ఎక్కాల పుస్తకాలు రాసుకో ఎగిరి కూతురు శ్రీ నేను రేలకి మనసిచ్చాను పీతాశ్రీ గిరిజు చెప్పింది నిజమే మాత్రీ మనసే కదా మర్చిపో పర్వాలేదు బాడీ ఇస్తే బాధపడాల్సి ఉంటుంది టైగర్ వొదినక్కడ తెలియదు చి ఒట్టి గుర్రమేనాడు పొదినమ్మా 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 ఎవరి చేతిలో చెప్పు ఎవరి చేతిలో చెప్తే నువ్వు నాకేమి ఇస్తా ఏం కావాలో చెప్పు నాకు అమ్మ కావాలి అమ్మ లాంటి ప్రేమ కావాలి కంటికి రెప్పకు ఎంత దూరమో చెప్పు అసలు దూరమే లేదు వదినకు అమ్మకు అంతే దూరం అంటే దూరమే లేదనమాట అన్న మాట కాదు ఉన్న మాటే అందుకనే నువ్వు నాకు వదినమ్మవు మాటలతో కడుపు నిండదు కానీ త్వరగరా అన్నం తిందుగాని వదినమ్మా దసరాకు ఊళ్ళో గొర్రె పందాలు ఉన్నాయంట అందుకని మన టైగర్ తో పోటీలో టైగర్ గెలవాలంటే మంచి తిండి గిండి బలం గిలం కావాలి కదా కదా మరి గొర్రెలకు అవి పెట్టరు మంచి మేత పెట్టి మేపాలి మంచి మేత కావాలంటే డబ్బులు కావాలి అందుకని నువ్వు డబ్బులు ఇస్తే అలాగే రాజు రాని అడిగిస్తాను ఈరోజు చాలా ఆలస్యమైందే దసరా బోనస్ తీసుకోవడం ఆలస్యమైంది జీతం డబ్బులు నెల ఖర్చు కొంచెం బోనస్ మాత్రం ఖర్చు నాకు నగలు చేయిస్తారా కాదు నేను బట్టలు కుట్టించుకోవాలి ఇది నేను కష్టపడి సంపాదించిన సొమ్ము ఇది తాకడానికి కాదు కదా చివరికి చూడడానికి కూడా నీకు హక్కు లేదు అతను వెళ్ళి చూసారా మీరన్న మాటలకు వాడు ఎంతో బాధపడుతున్నాడా గాయపరిచారా వెళ్లి తప్పైపోయింది క్షమించమని కాళ్ళు పట్టుకునేదా అది కాదండి పసివాడని ఇవాళ మనం భుజాలెక్కించుకుంటే రేపు నెత్తికెక్కుతాడు చేతికి అందకుండా పోతాడు వాడి నువ్వే గారా పనిచేసి పాడు చేస్తున్నావు వాడి మీద నాకు మాత్రం ప్రేమ లేదా పిల్లల మీద ప్రేమ మనసులోనే ఉండాలి గాని బయటికి చూపిస్తే ఎందుకు పనికి రాకుండా పోతారు కోపం వచ్చిందా చూడు రాజు మీ అన్నయ్య నాకు నుదుటి మీద కుంకుమ నువ్వేమో నా మనస్సు మీ అన్నయ్యకు నీ మీద నాకంటే ఎక్కువ ప్రేమ తెలుసా ఎవరు ఎక్కువ ప్రేమిస్తారో వాళ్ళు ఎక్కువ ద్వేషిస్తారు ఇదిగో నీకేమని మీ అన్నయ్య డబ్బిచ్చారా అక్కర్లేదు రాజు తీసుకో తీసుకోమని చెప్పానా

ఇక్కడ చిన్న పసివాణ్ణి బుజ్జగించాను ఇక్కడ మీసాలున్నా బుజ్జి పెద్దవాణ్ణి బుజ్జగించాలి నన్ను తాకు ఒంటరిగా ఉండి ఒంటరిగా ఉంటే తుంటరి ఆలోచనలు వస్తాయి అప్పుడు జానికి అని పిలిస్తే అసలు రాంగ్ తెలుసా అదే నాకు కావాల్సింది ఒళ్ళు చాలా వేడిగా ఉందే వేడిగా కాదు మండిపోతుంది ఎవరు లేని చోట ఇది గో చిన్న మాట లవ్ బాయ్ లవబాయ్ లవమాయ్ అమ్ము గడి కూడా వేసావా అవును తేగించేశాను నీకు త్రీ మంత్స్ స్టమక్ అయితే కానీ మీ అయ్య మనకు పెళ్లి చేసేటట్టు లేదు త్రీ మంత్స్ స్టమకా అదేమిటి అయ్యో పిచ్చి తుమద్దు అది అదేలే అయినా మీ అయ్య ఏనుగులు పీనుగులు అంటాడేమిటి పీనుగు పేసుకట్టు వాడును రేపు పందెల్లో నా చీకు గెలవకపోతే నా మేసం తీసేస్తాను ఎక్కడికెళ్ళాడు దసరాకి గొర్రెల పందెలు జరుగుతాయటగా గొర్రె అవకాశం నీ రవికి చింపేస్తా నీ బట్ట పీకేస్తా ఉన్న మనసాన్ని విరకొట్టేస్తా అప్పుడు మీ నాన్న వస్తాడు ఏం జరిగింది అంటాడు వెంటనే మీ నాన్న భుజాల మీద పడిపో శీలం చెడిపోయింది నాన్న అను శీలం చెడిపోయింది లోపల ఉన్నాడా బయటింటి మన చీకు చేత కుస్తాను రేయ్ నీకు నోకలు చెల్లిపోయినాయి లేకపోతే మహారాణి కాబోయే నా కూతురుతో రా బయటికి రా గొర్రె వచ్చి భయంగా ఉంది అమ్మ వచ్చేస్తుంది పితాశ్రీ ఒర్రె తలుపులు బద్దలు కొట్టుకుని వచ్చేస్తుంది పారిపో పారిపో గొర్రెను ఒక్క కుమ్ము కుమ్మితే ఒక్కొక్క వెంట ఊడిపోవాలి ఈ ఊళ్ళో రాజు గొర్రెను ఈ భీమన్న కండను ఎదిరించే వాళ్ళు ఇంతవరకు పుట్టలేదు తొడగొట్టి మరీ సవాల్ చేస్తున్నా పోయినీళ్ళు నీ చేతులతో టైగర్ కి బొట్టు పెడితే పోటీలో గెలిచి తీరుతుంది రాజు చాలా కరెక్ట్ గా చెప్పాడమ్మా నువ్వు బొట్టు పెట్టి తీరాల్సింది అవునమ్మా రాజు నువ్వు తీసరా మన టైగర్ పోటీలో గెలిస్తే దాని మెడకి వెండి మొవ్వలు మరి నాకు బంగారు ముద్దులు అప్పుడు మా మావకి పేడ కుప్పలు పొరజనులారా దసరా ఉత్సవాల సందర్భంగా ఈ రోజు మన ఊర్లో ఏర్పాటు చేసిన గొర్రె పంద్యాలలో దండాలయ గొర్రె రాజు గొర్రె ఢీకుంటాయి ఈ పోటీల్లో ఎవరి పొట్టేలు గెలిస్తే వారికి ఈ వెండి కప్పును బహుకరిస్తారు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను ఇదిగో ఈ గొర్రెతో నీ గొర్రె ఓడిపోతే నీ కూతురు నాకు ఇచ్చి పెళ్లి చేస్తావా గిరిజే నీ మొహం చూస్తుంటేనే ఆరు బేదులు డజన్ విరోచనాలు అయినట్టుంటుంది కలరా ఫేస్ నువ్వును నా గొర్రె ఓడిపోవటమా రే నీ గొర్రె ఓడిపోవటం ఖాయం ఆ గొర్రెతో పాటు నిన్ను కసక నేనుండగా నువ్వు అంత మాట మిమ్మల్ని కాదు గొర్రె కాదు నాకు నేనే అనుకుంటున్నా పదే మన పొట్టేలు ఓడిపెట్టే చెప్తున్నారు మైక్ మొదట్లో అలాగే అనిపిస్తుంది దాని అంతిమ విజయం మందే పదా రాజు గొర్రె గెలిచింది